అల్లూరి విజయ్ కుమార్ భారత జాతీయ దళిత క్రైస్తవ పోవం చేర్మ ఏదైతే ఈరోజు ఇరవయో తారీఖు గంతరం అంతర్వాత భారత జాతీయ దళిత క్రైస్తవ కోవం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక్కరోజు దీక్షను విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది అది ఒక్కటే డిమాండ్ దళిత క్రైస్తవులని ఎస్సీ హోదా కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్రాల నుంచి దాదాపుగా పదమూడు రాష్ట్రాల నుంచి ముఖ్య నేతలు అందరం కలిసి ఎంత మంతర్ వద్ద వేచి చేపట్టడం జరిగింది అయితే ఒకటే డిమాండ్ ఏదైతే రాష్ట్రాల నుంచి రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఆ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది ఏదైతే తీర్మానం చేసినటువంటి బిల్లులు కేంద్ర గవర్నమెంటు ఇప్పటి వరకు సహాయం చేయకుండా దళిత క్రైస్తవుల్ని అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉంది మేము ఒకటే అడుగుతూ ఉన్నాం సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ క్రిస్టియానిటీ అనే ఒక నినాదంతో మేము తీసుకున్నటువంటి ఈ ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో దాదాపుగా రాష్ట్ర మొత్తం తిరిగి కూడా మా దళితను దళిత క్రైస్తవులను కాపాడాలనే ముఖ్య ముఖ్య ఉద్దేశంతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము ఉద్యమంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఏదైతే బీజేపీ ప్రభుత్వం మాకు మేము చేసేటటువంటి ఈ యొక్క ఉద్యమానికి సపోర్ట్ చేయలేదో ఇంకా రానున్న రోజుల్లో దళిత క్రైస్తవుల కోసం క్రైస్తవ హక్కుల కోసం ఎస్ఈఎస్టీ ప్రొటెక్షన్ కోసం ఖచ్చితంగా ముందు ఉద్యమాన్ని మేము చేపడతామని సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటి వరకు మా యొక్క బిల్లును అసెంబ్లీలో పూర్తి చేసి పార్లమెంటుకి పంపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇచ్చినటువంటి ఆ యొక్క బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కేంద్రంలో కేంద్ర రాజధానిలో మేము చేస్తున్నటువంటి ఈ దీక్షకు బీజేపీ ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ